సేవే ఆమె ఊపిరి, సేవే ఆమె ఆనందం, సేవే ఆమె శ్వాస, సేవే ఆమె ధ్యాస, సేవే ఆమె మతం, మానవత్వం. ఒకట రెండా దాదాపు నాలుగు దశాబ్దాలుగా తన వంతుగా సామాజిక సేవ చేస్తూ ముందుకెడుతున్నారు. ఈ సేవలో మరో ముందడుగు వేసేలా, విస్తృతంగా సమాజ సేవలో తరించేలా సిద్ధమవుతోంది. ఆమె పేరే డాక్టర్ ఏవి శివకుమారి. డాక్టర్ ఏవి శివకుమారి అంటే ఒక పేరు మాత్రమే కాదు, ఆమె ఒక బ్రాండ్. వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలు అయినా ప్రవృత్తి మాత్రం సమాజ సేవ. తండ్రి నుంచి సేవా తత్పరతను పుణికిపుచ్చుకున్న ఆమె అనునిత్యం పేదలకు సేవ చేయాలని, పేద విద్యార్థులకు చేయూతనివ్వాలని ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాదు, తెలుగు భాష కోసం, తెలుగు సంస్కృతి సంప్రదాయాల కోసం పరితపిస్తుంటారు. తెలుగు సంఘాలకు తన వంతుగా సహాయపడుతున్నారు. దేశంలోని ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయం అయిన మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో నిర్వహించే సదస్సులకు తన వంతు చిరుసాయంను అందిస్తూ భాషా సేవలోనూ రాణిస్తున్నారు. ఎక్కడ తెలుగు సమావేశం జరిగినా అక్కడ వాలిపోయి తెలుగు గొప్పతనాన్ని చాటుతారు. నగరం కాదు, రాష్ట్రం కాదు, దేశం కాదు, దేశ ఖండాంతరాలు దాటి తెలుగు ప్రపంచ మహాసభలోనూ ధైర్యంగా పాల్గొని తెలుగులో మాధుర్యాన్ని చాటి చెప్పడం ఆమెలోని భాషా తత్పరతను చెప్పకనే చెబుతుంది. ఒక్కసారి చెబితే వందసార్లు చెప్పినట్టు, ఓ సినిమాలో రజనీకాంత్ అన్నట్టు ఆమె ఒకటే అయినా సేవ చేయడంలో ఆమెకు వంద చేతులు. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ తన జీవితాన్ని తండ్రి ఆశయాల సాధనకు ప్రయత్నిస్తున్నారు. తన శ్వాస ఉన్నంత వరకు తండ్రి పేరు మీద సేవ చేయాలన్న తలంపుతో డాక్టర్ ఏవి శివకుమారి తల్లిదండ్రుల పేరుతో ట్రస్టును ఏర్పాటు చేశారు. ఆలూరి రామస్వామి పూర్ణావతి తెలుగు చారిటబుల్ ట్రస్టును డిసెంబర్ ఒకటిన చెన్నై టీ నగర్లోని ఆస్కార్ క్లబ్ వేదికగా ప్రారంభోత్సవం కానుంది. ఈ సందర్భంగా డాక్టర్ ఏవి శివకుమారిని V R News channel పలకరించింది. ఆమె చెప్పే విషయాలు ఆమె మాటల్లోనే మీకోసం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఏవి శివకుమారి. నేను చెన్నై తెలుగులో నా వంతు సహకారంగా గత నలభై ఏళ్ళ నుంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. లయన్స్ క్లబ్ల ద్వారా కానివ్వండి, తెలుగు సంఘాలతో కానివ్వండి, మమేకమై నిర్వహిస్తూ వచ్చాను. చాలా రోజుల నుంచి నేను ఈ స్థాయికి రావడానికి కారణం మెయిన్ ముఖ్యంగా నా తల్లిదండ్రులు. వారి పేరు మీద ఒక ట్రస్ట్ స్టార్ట్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. కొన్ని ఇబ్బందుల వల్ల నేను చేయలేకపోయాను. ఇప్పుడు ఖచ్చితంగా చేయాలని నిర్ణయించుకొని మా నాన్నగారి, మా అమ్మగారు ఆలూరు రామస్వామి, బసు పూర్ణావతి గారి పేర్ల మీద ట్రస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది సోమవారం రోజు మన ఆంధ్ర క్లబ్లో ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమం చేప చేస్తున్నామండి ఇనాగ్రేషను. మీరందరూ తప్పకుండా రావాలని ఆశిస్తున్నాను. మీరు వచ్చి నన్ను బ్లెస్ చేయాలి ఒకటి. తర్వాత నేను ఈ స్థాయికి చదువు, సంస్కారం, వినయం, విధేయత, మంచి అలవాట్లు ఇవన్నీ మా అమ్మ నాన్నగారి ద్వారా నాకు ప్రాప్తి చెందాయని చెప్పచ్చు. So as a central government ఉద్యోగినిగా మా నాన్నగారు ముప్పై ఆరు సంవత్సరాలు చేసి పదవీ విరమణ చేసి పూర్వపు గవర్నర్ రామ్మోహన్ రావు గారు, పూర్వపు గవర్నర్ రోసయ్య గారి చేత మంచి గుర్తింపు పొందారు. వారి మంచితనమే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది అని కూడా నేను చెప్పచ్చు. సో అటువంటి తల్లిదండ్రులకి మనం ఏదైనా ఖచ్చితంగా మనం వారి గుర్తింపుతో చేయాలని చాలా సంవత్సరాల నుంచి అనుకుంటూ ఇప్పుడు నేను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నానండి. అలాగే నా ఈ కార్యక్రమాలను కూడా నేను మా తల్లిదండ్రుల ఆశయాల్ని నెరవేర్చాలని అనుకుంటున్నాను. మా తల్లిగారు ఎనిమిదవ తరగతి చదివి గృహిణిగా మిగిలారు. మా తండ్రి మాత్రం చాలా మంచి కార్యక్రమాలు చేసేవారు. ఆ కాలంలోనే మా తండ్రి గారు ఇంగ్లీష్ సినిమాలు చూసి ప్రపంచ స్థాయి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తిగా కూడా నేను మా తండ్రి గారిని చూశాను. అటువంటి వ్యక్తి తనయ్యని నేను కూడా సమాజానికి ఎంతో కొంత మనం స సమాజం మనకేమిచ్చింది అని కాకుండా మనం తిరిగి సమాజానికి ఏమి ఇవ్వగలము అనే స్థాయిలో ఆలోచించి నేను ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాను. దీనికి మీ అందరి సహకారం కూడా ఉంటుందని ఆశిస్తున్నాను. నా ట్రస్ట్ యొక్క ముఖ్య ఆశయాలు ఏంటంటే పేద విద్యార్థులకు చేయూతనివ్వటం, స్త్రీలను ఉత్తేజపరచటం, మన భాషాపరమైన కార్యక్రమాలు చేయడం, చదువుకు సంబంధించిన వాళ్ళని ఎంకరేజ్ చేయడం, అలాగే భక్తి కార్యక్రమాలు చేయడం, సంగీత కార్యక్రమాలు, కూచిపూడి నృత్యాన్ని గురించి చేయడం, ఇట్లా అనేక రకమైనటువంటి కార్యక్రమాలని భాషకు సేవ చేసిన వారిని, దేశానికి సేవ చేసిన వారిని అందరినీ కూడా మా ట్రస్ట్ తరపున వాళ్ళని గౌరవించుకోవడం, ఇలా అనేక ఆశయాలతో నేను ఈ ట్రస్ట్ని స్టార్ట్ చేస్తున్నానండి. మీ అందరూ కూడా తప్పకుండా వచ్చి మా ట్రస్ట్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, నేను చిన్నప్పటి నుంచి చదువులో కూడా బాగా చురుగ్గా ఉండేదాన్ని. ఆటలు, పాటలు, డాన్స్, నృత్యం వాటిల్లో కూడా చాలా చురుగ్గా ఉండేదాన్ని. నాట్యం కూడా కూచిపూడి నేర్చుకున్నాను, భరతనాట్యం చేసుకున్నాను. మన జయలలిత గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమె దగ్గర అవార్డులు కూడా కొన్ని తీసుకున్నాను. సో ఇలా నా గురించి చెప్పుకుంటూ పోవాలంటే చాలా చెప్పొచ్చండి. నేను నా జీవితంలో నలభై ఏళ్ళు హైయర్ సెకండరీ టీచర్గా సర్వీస్ చేసి రిటైర్ అయ్యాను. సర్వీస్ చేసినప్పుడు నా విద్యార్థినులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేనే ఫీజులు కట్టి రిటైర్ అయ్యే వరకు కట్టాను. కట్టి వాళ్ళని ఎంకరేజ్ చేశాను. వాళ్ళందరూ బాగున్నారు ఇప్పుడు. అదే కాకుండా నలభై ఏళ్ళ సామాజిక సంస్థల్లో కూడా పనిచేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ పొట్టి శ్రీరాములలో కమిటీ మెంబర్గా ఉన్నాను. ఇప్పుడు చెన్నై తెలుగు అసోసియేషన్లో కల్చరల్ సెక్రటరీగా ఉన్నాను. ఇంకా పలు సంస్థల లయన్స్ క్లబ్లో కూడా చాలా చేశాను. ఇట్లా చాలా వంతు చేస్తూ ఉన్నాను. కానీ ఎప్పటి నుంచో నా ఆశయాలు, నా తల్లిదండ్రుల ఆశయాలు ఒక సంస్థ మూలంగా, ఒక ట్రస్ట్ మూలంగా తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ కార్యక్రమాలు ట్రస్ట్ ద్వారా ఆవిర్ ఆవిర్భవించబోతున్నాను. అట్లాగే దీన్ని ఇంకా మరింత విస్తృతంగా చేయాలనుకుంటే మీ అందరి సహకారం ఉంటే ఇంకా మరింత పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా మనం చేయడానికి వీలవుతుంది. మీరు కూడా సపోర్ట్ చేస్తే నాకు చాలా సంతోషం. లేదు నాకు వచ్చే పెన్షన్లో ఎంతో కొంత అమౌంట్ని నేను దీనికనే అలాట్ చేసి ఈ అమౌంట్తో నేను చేయగలిగిన చిన్న చిన్న కార్యక్రమాలు నేను చేస్తూ ఉంటాను. దాతలు ఎవరైనా ముందుకు రావదలుచుకుంటే తప్పకుండా రండి, మాతో కలిసి మన మంచి కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నామండి. అలాగే ఈ సంస్థ ప్రారంభించడానికి కావాల్సిన రిజిస్ట్రేషన్ కూడా చేసేసాను. సో పాన్ కార్డ్ అప్లై చేసి పాన్ కార్డ్ కూడా వచ్చేసింది. ఇక ఎయిటీజీ ఎగ్జామ్షన్ అది తీసుకోవాలి, ట్వెల్వ్ ఏ ఎయిటీజీ తీసుకోవాలి. ఆ రెండు కూడా త్వరలో అప్లై చేసేసి దాన్ని కూడా తీసుకోబోతున్నాను. ఏదైనా ఓపెన్గా ఉంటానండి. అందరికీ తెలుసు శివకుమారి అంటే ఏమిటి అనేది చెన్నైలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. చాలా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. నేను ఒక రూపాయి కూడా ఎవరి దగ్గర నుంచి ఆశించను. దాతలు ముందుకు వస్తే ఆ ప్రతి రూపాయి పేద విద్యార్థులకి, బడుగు విద్యార్థులకి, ఎవరికి అవసరమో వాళ్ళకి మాత్రమే నేను వినియోగిస్తా వినియోగిస్తానని మనస్సాక్షిగా, నా తల్లిదండ్రుల మీద సాక్షిగా చెప్తున్నాను. సో ఇది నా కార్యక్రమాలండి. భాషపరమైనటువంటి కార్యక్రమాలు కూడా అనేకం చేద్దామని అనుకుంటున్నాను. మన ఈ రాష్ట్రంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళలో కూడా వాళ్ళని కూడా వీలైనంత వరకు పిలిపించి వాళ్ళ చేత కూడా కార్యక్రమాలు చేయిద్దామని అనుకుంటున్నాను. మన తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వచ్చే పండితుల్ని కూడా సత్కరించుకోవడం అనేది ఆనవాయితీగా ఒకటి పెట్టుకుందామని అనుకుంటున్నాను. అది నేను చేయగలిగిన స్థాయి ఉంటే మాత్రం తప్పకుండా చేస్తానండి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు జూమ్ మీటింగ్లో చాలా లిటరరీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తెలుగు భాషకు సంబంధించిన కార్యక్రమాలు. వాళ్ళందరూ కూడా చెన్నై వచ్చినప్పుడు నన్ను కనుక సంప్రదిస్తే వాళ్ళ తరపున కూడా ఏదైనా ఒక నా శక్తి మేరకు ఒక కార్యక్రమాన్ని నిర్వహించి వాళ్ళని కూడా ప్రోత్సహించదలుచుకున్నాను. ఇది నా ఆశయాలండి. మనకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తానా పాస్ట్ ప్రెసిడెంట్ గారు డాక్టర్ తోటకూర ప్రసాద్ గారు విచ్చేస్తున్నారండి. సో ఆయన ముఖ్య అతిథిగా ఉంటారు. ఇంకా ప్రభాకర్ ఐఏఎస్ గారు, Chief Commissioner of Income Tax Muralikumar I R S గారు, మన Andhra secretary cultural secretary Dilip Kumar గారు, మన Telugu department of Chennai Telugu professor and head of the department of Vistali Shankarrao గారు, వీరందరి సమక్షంలో జరగబోతుంది. సో మీరందరూ కూడా తప్పకుండా వీళ్ళందరినీ ఆహ్వానాన్ని మన్నించి మీరు మా కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని విజయవంతంగా నడిపించాలని కోరుకుంటున్నాము. సెలవు, నమస్కారం.
Yeah.